ఫ్రెండ్స్, హోమ్ మేడ్ సెర్లాక్ ఎలా చేయాలో తెలుసుకుందాము. 6 మంత్ బేబీకి సెర్లాక్ పెడుతూ ఉంటాం కదా, దానికోసం 1 గ్లాస్ రైస్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అలాగే కందిపప్పు తీసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే నానబెట్టి బాదం గింజని తొక్క తీసి ఈ పోపు, బియ్యం, బాదం గింజల్ని బాగా ఎండబెట్టేసి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుని బాగా ఫైన్ పౌడర్లా అవసరం లేదు, జస్ట్ క్రిస్పీగా ఉన్నా పర్లేదు. కొద్దిగా వాటర్లో 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఈ పౌడర్ అంతటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. హాట్ వాటర్లో 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఇది దగ్గరగా అయ్యే వరకు ఉంచుకొని కొద్దిగా సాల్ట్ అలాగే నెయ్యి యాడ్ చేసి బేబీస్కి ఫీడింగ్ ఇచ్చేయచ్చు. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.